వర్షాకాలం వచ్చిందంటే చాలు లైట్ వేయగానే వెలుగులోకి వస్తాయి ఉసిళ్ళు. ఈ తరానికి వాస్తవంగా ఉసిళ్ళ గురించి సరైన అవగాహన నేటి యువతకు లేదు. అవి ఆరోగ్యపరంగా చాలా మంచివని తెలియదు. వాటిని తింటారని నేటి యువతకు చెప్తే చీపో అంటారు. కానీ అలా కాదు, మన తాతల కాలంలో వాటిని వేయించుకొని తినేవారు. వాటిని డైరెక్ట్గా తినలేని వారు తెల్ల జొన్నలను షాప్ కార్నర్ లాగా వేయించుకొని ఉసిళ్ళతో కలిపి తినేవారు. అవి తినటం వల్ల బీపీ, షుగర్ వ్యాధులు నయమవుతాయని ఆయుర్వేద వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇవి భూమిలో ఉంటాయి. ఏడాదికి ఒక్కసారి మాత్రమే తొలకరి వర్షాలకు వస్తాయి. వాటి వల్ల రైతులకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే ఉసిళ్ళు భూమిలో ఉంటాయి కదా. భూమిలో ఉన్న అతి చిన్న పురుగులను, అంటే రైతు పంటకు నష్టపరిచే అతి సూక్ష్మ క్రిములను తిని రైతు నేస్తంగా మారినాయి. కానీ ఈ రోజుల్లో రైతులు క్రిమిసంహారక మందులను వాడడం, స్ప్రేలను చేయటం వల్ల వాటి జాతి అంతరించిపోతుంది. గత యాభై సంవత్సరాల క్రితం వరకు మార్కెట్లో కూడా వేయించిన ఉసిళ్లు అమ్మేవారు. ఇప్పుడు మాత్రం అమ్మేవారు లేరు, కొనేవారు లేరు, తినేవారు లేరు. మళ్ళీ పూర్వ వైభవం రావాలంటే ఉసిళ్ళు తినాల్సిందే.